సో తాడిచెట్టు ఎట్లా ఎక్కుతున్నారో చూడండి. మోకు ముందుగా గట్టిగా కట్టేస్తారు. మోకు జాయింట్లో పెట్టి అట్లా పైకి లేపుతారు. తర్వాత అట్లా ఒక ముడిలాగా వేస్తారనమాట. అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఈ బ్రహ్మ వచ్చినా దాన్ని ఏం చేయలేడు. అట్లా మూడు సార్లు మెలక తిప్పాడు. ఇప్పుడు మోకును పైకి లేపుతూ కాళ్ళని పైకి లేపుతారు. అట్లా చూస్తున్నారు కదా, ఇది మామూలుగా ఏ జిమ్లో దొరకనటువంటి ఎక్సర్సైజ్ అనమాట. చాలా హార్డ్ ఎక్సర్సైజ్ ఇది. తాటి చెట్లు చాలా ఎత్తులో ఉంటాయి ఇవి. త్రిశంకు స్వర్గం అనమాట. అటు స్వర్గము కాదు, ఇటు నేల కాదు, మిడిల్లో అనమాట వీళ్ళ ప్రపంచం అంతా కూడా. అక్కడి నుంచి తాటి చెట్టు నుంచి పారే కళ్ళు సేకరిస్తారు. సో ఇక్కడ బాంబు పైపులు లాంటివి కట్టారు, వెదురి. ఆ వెదురులో కళ్ళు పారుతుంది. దాన్ని ఆ వెంట తీసుకెళ్ళిన టిఫిన్ బాక్స్లో ఆ కళ్ళు పంపుతున్నాడు. రెండు చేతులు వదిలిపెడతారు వాళ్ళు పూర్తిగా కళ్ళను సేకరించడంలోనే. కత్తితో గీత పెడుతున్నారు. ప్రతిరోజు ఇట్లా గీత పెడతారు. అట్లా గీత పెట్టిన తర్వాత అక్కడ నుంచి తాడి చెట్టు నుంచి తెల్లటి ద్రవం ప్రవహిస్తుంటుంది. దాన్నే కళ్ళు అంటారు. మొగదాడికి మళ్ళీ కత్తి పెట్టేశాడు. ఇంకా అట్లా చుట్టూ ఉన్న బాటిల్స్లోంచి కళ్ళును సేకరిస్తున్నారు. చూసారుగా, రెండు చేతులు వదిలిపెట్టాడు. కాళ్ళ మీదనే, కాళ్ళు మోక్తాడు మీద గ్రిప్ అంతా ఉంటుంది. తాటి పళ్ళు పడి ఇక్కడ వనం పెరుగుతుంటుంది. ఈ మొత్తం తాటి వనమే. తాళ్ళల్లో ఎక్కువ కళ్ళు మండువాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఉన్నది ఆంధ్ర ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ చింతూరు ప్రాంతంలో ఉన్నాం. చూసారుగా, రెండు చేతులతో వదిలేసి ఆ కళ్ళును సేకరిస్తున్నాడు. మళ్ళీ కోత పెడుతున్నాడు. గీత పెట్టినప్పుడల్లా కళ్ళు ప్ర వస్తూ ఉంటుంది. అయిపోయింది, కళ్ళు సేకరించాడు. ఇంకా ఫటాఫట్ దిగుతున్నాడు. ఇంకా ఎక్కేటప్పుడు కంటే వేగం దిగేటప్పుడే ఉంటుంది. చూసారుగా, మీరు ట్రై చేయండి. అంటే తాడి చెట్టు సగం దూరం వరకే ఎక్కేటట్టుగా ట్రై చేయండి. అంటే వీళ్ళ జీవితం ఎట్లా ఉంటుంది, ఆ ఒడిదొడుకులు ఎలా ఉంటాయి, వీళ్ళ నాగరికత ఎలా ఉంటుంది, అట్లాగే కళ్ళు కూడా ఎలా ఉంటుంది అనేది కూడా చూడొచ్చు. కొంత టేస్ట్ చేసి అయిపోయింది, పూర్తిగా దిగారు. కాళ్ళకు కూడా మనకు కనిపిస్తుంది సపోర్ట్గా, నడుముకు మొగ్దాడు కనిపిస్తుంది, మోకు.
అయిపోయింది. వేసిన ముడులన్నీ మళ్ళీ తిరిగి ఇప్పేయగానే ఫ్రీ అయిపోతాడు. ఇది గౌడన్నకి సింబల్ అంటే మోక అనమాట. ఎట్లా లీటర్ అన్న ఎట్లా కళ్ళు?
తెలుసా బాటిల్
సో ఇక్కడ డిఫరెంట్గా ఇది ఇది వాడతారు ఈ పాత్ర, ఇది సొరకాయ అనమాట. కానీ ఇది కూర వండుకోరు, కొంత చేదుగా ఉంటుందని చెప్తారు.
చేతుంది చేతుంది చేతుంది.
కొన్ని తీయగా ఉంటాయి సార్, కొన్ని ఏమో చేదుగా ఉంటాయి.
కొన్ని చేదుగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి అన్నమాట ఆనపకాయలు. ఇదే గీత కత్తి.
ముంచ
ఇలా
పోయండి.
సో కళ్ళు వడగడుతున్నట్టు. కావాల్సిన వాళ్ళు బాటిల్లో సేకరించుకోవచ్చు.
కావాల్సిన వాళ్ళకి తాగుబోతు.
ఇంటికి ఇంటికి తీసుకెళ్తారు కొందరు. ఇప్పుడు చూసాం కదా, ఇప్పటిదాకా చూసింది ఈ గీత కార్మికుడినే. కళ్ళు సేకరించే ఈ పాత్ర అంటే ఒక పాతకాలపు పురా జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఉంటుంది. తెలంగాణలో అయితే బింకిలు ఉంటాయి, ఇక్కడ మాత్రం ఇట్లాంటి ఆనపకాయలు అంటే సొరకాయలు వాడతారు. ఇందులో కొన్నివి మనం కూర వండుకోవడానికి ఉంటాయి, కొన్ని మాత్రం చేదుగా ఉంటాయి. ఆ చేదుగా ఉండే వాటిని మాత్రము ఇట్లా సేకరి ఇట్లా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. కళ్ళు తీయగా ఉంటుందా, చేదు ఉంటుందా, పుల్లగా ఉంటుందా?
కొంచెం తాగి చూడండి.
మబ్బులు కమ్మితే కళ్ళు టేస్ట్ మారుతుంది అని చెప్తున్నాడు. ఈ నీరా అంటే ఏంటిది? నీరా నీరా అంటే
ఎప్పుడు ఎక్కినా? నేను ఎక్కినా, పొద్దున ఎక్కినా?
మూడు పూటలు.
మూడు పుట్టలు.
పొద్దున ఎక్కినా.
ఓహో, ఇక్కడ మూడు పుట్టల కళ్ళు తీస్తూనే ఉంటారు. ఇట్లా కళ్ళు తీసి ఇట్లా మళ్ళీ గీత పెట్టిన ఏంటిది అది? మళ్ళీ కోసం
ఇప్పుడు పొద్దునెక్కి మధ్యాహ్నానికి మళ్ళీ ఇప్పుడు వేసుకున్నావా?
రెండు మూడోసారి ఇది.
మీరు మూడు దీన్ని ఏమంటారు?
తీయమన్నా తాగు తాగు.
మోకు. అమ్మో చాలా బరువుగా ఉంది ఈ మోకు. ఇట్లా పెట్టుకుంటే కార్మికుడు అనమాట. ఇగో ఇదే ఈ రంధ్రాల్లోనే ఇది పెడతారు, పెట్టి ముడేస్తారనమాట. ఇంక ఇది చూసారా, ఇక్కడ కత్తులు ఉంటాయి.
ఆగరా సంజయ్, సంజయ్.
ఇవి కత్తులు. సో వీళ్ళ వీళ్ళ దగ్గర ఎప్పుడు కత్తులు ఉంటాయి కానీ ఇంతవరకు హింస చేయలేదు, ఒక హత్య చేయరు. అంటే చాలా సాధు జీవులు కత్తులు ఉన్నప్పటికీ కూడా. అంటే ఆయుధాలను ఎలా ఉపయోగించుకోవాలో వీళ్ళకి మాత్రమే తెలుసు అని చెప్పాలి.
తీయముంది.
Thank you Ramakrishna.
Thank you Ramakrishna.
తాగు తాగు కొంచెం తాగు.
ఇదే మన చరిత్ర, ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.